ఒక్కోసారి ఏం ఆలోచిస్తుంటామో అర్థం కాదు, ఏదో ఆలోచిస్తూ ఏదో చేసేస్తూ ఉంటాము. రెగ్యులర్గా మార్కెట్కి వెళ్తే ఎక్కువగా వెజిటబుల్స్ తీసేసుకొని స్నాక్స్కి రిలేటెడ్ ఐటమ్స్ ఒక టూ త్రీ అలా తీసుకుంటాను. అందులోనూ మనం ఆ, రోజు ఈవినింగ్ చేసేంత ఓపికగా ఉండదు. ఒక్కోసారి స్టోర్డ్ స్నాక్స్ కూడా ఏవో ఒకటి పెట్టుకొని ఉంటా కదా ఇంట్లో, అందుకోసం. బట్ ఇవాళ ఏం ఆలోచించానో తెలీదు, మార్కెట్లోనేమో ఓన్లీ స్నాక్స్కి యూజ్ అయ్యేవి ఎక్కువ తెచ్చుకున్నా. అండ్ త్రీ డేస్లో ఊరు వెళ్ళేది కూడా ఉంది. సో ఇంకా అయిపోగొట్టాలి అంటే ఏదో ఒక విధంగా ప్లాన్ చేయాలి కదా అనేసి ఇవాళ స్వీట్ కార్న్తో గారెలు అయితే చేసేసా. ఇంకా ఇవి ప్రిపేర్ చేయడం అంటారా, చాలా ఈజీ. స్వీట్ కార్న్ని చాలా వరకు మిక్సీ వేసుకొని కొన్ని అలాగే వేసేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం బియ్యం పిండి, శనగపిండి, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి బాగా కలిపేసుకొని వడల్లా చేసేసి వేసేసుకోవడమే. అస్సలు వాటర్ వేయాల్సిన అవసరం లేదు. క్రిస్పీగా చాలా బాగుంటాయి. పైననేమో క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, తినే కొద్దీ తినాలనిపిస్తాయి. అండ్ ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోవు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.